హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పావని. ఈరోజు మీకోసం మంచి హోమ్ డెకరేషన్ వీడియోని తీసుకొచ్చాను. చాలా బాగుంది ఫైనల్ లుక్ అయితే. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మా ఇంట్లో టీవీ పెట్టే ప్లేస్లో ఖాళీగా ఉంది. యాక్చువల్లీ మాది కొద్దిగా పెద్ద టీవీ, ఇక్కడ సరిపోలేదు, అందుకని చెప్పి అది లోపల మా బెడ్రూమ్లో పెట్టేసుకున్నాం. ప్లేస్లో ఖాళీ ఉంది కదా, ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పి ఇక గ్రీన్ కలర్ మ్యాట్ని ఆర్డర్ పెట్టేశాను. నెక్స్ట్ ఈ మనీ ప్లాంట్ని ఒక బాటిల్లో వేసి చక్కగా పెబుల్స్తో రెడీ చేశాను. చూడడానికి చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇది బ్యాంబూ ప్లాంట్ అనమాట. దీనికి కూడా ఒక చిన్న బౌల్ని కొనేసి ఇలా ఆర్డర్ పెట్టేశాను. నెక్స్ట్ ఇంట్లో ఉండే ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్ని అందులో పెట్టేశాను. ఇప్పుడు చూద్దాం రండి. టెన్ టెన్ ఇది దీనికోసం, ఈ బుద్ధుని విగ్రహం కోసం ఇవన్నీ చేయాల్సి వచ్చిందనమాట. ఇది చూడడానికి చాలా బాగా అనిపించింది నిజంగా. ఏం చేస్తాం మరి, మా ఆడోళ్ళకి ఇల్లు ఖాళీగా ఉంటే అస్సలు నచ్చదు కదా, అందుకని అనమాట. చూడండి ఈ చక్కగా ప్లాంట్స్ మధ్యలో బుద్ధుడు ఎంత బాగున్నాడో. ఇక దీనికోసం అని చెప్పి నేను ధూప్ స్టిక్ దీన్ని ఆర్డర్ చేశాను. చూద్దాం అని చెప్పి పెట్టాను, అసలు ఎలా వస్తుందని చెప్పి. ఇక ఫాగ్ రావడం అయితే స్టార్ట్ అయ్యింది. చూడండి చాలా బాగా అనిపించింది. యాక్చువల్లీ ఇది నేను మీషోలో ఆర్డర్ పెట్టాను, ధూప్ స్టిక్ అండ్ ఈ బుద్ధుని విగ్రహం కూడా. ఖాళీగా ఉంది కదా, ఈ ఒక్కటే ఉంటే సరిపోదని చెప్పి ఇవన్నీ దీనికోసం అరేంజ్ చేశాను అనమాట. ఫాగ్ చాలా బాగా వస్తుంది కదా. ఇక ఫైనల్ లుక్ చూసేద్దాం, వెయిట్ చేయండి. నైట్ టైం అనమాట. నైట్ టైం లైటింగ్తో ఇలా అరేంజ్ చేశాను. మీకు ఎలా అనిపించింది? చూడడానికైతే లుక్ చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. And please subscribe to our channel for more videos.